హాయ్ హలో అండి, welcome to Kranthi Rangas world. ఈరోజు మన రెసిపీ హెల్దీ హెల్దీగా కరివేపాకుతో కారం ఎలాగో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్తే ముందుగా కరివేపాకు కారం కోసం ఒక పాన్ పెట్టుకుని two or three tablespoons oil వేసుకోవాలి. ఆయిల్లోనే రెండు స్పూన్ల శనగబ్యాళ్ళు, రెండు స్పూన్ల మినప్బ్యాళ్ళు వేసుకుని కొంచెం దూరగా వేగనివ్వాలి. ఇవి ఇలా దూరగా వేగుతుండగానే ఇందులోనే ధనియాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఓ చిటికెడు మెంతులు యాడ్ చేసుకుని వీటిని కూడా కొంచెం దూరగా వేగనివ్వాలి. ఇవి ఇలా వేగిపోయిన తర్వాత మన స్పైసీకి తగ్గట్టు ఎండుమిర్చి వేసుకోవాలి. వీటిని కూడా ఒక రెండు నిమిషాలు అటు ఇటు వేగనిచ్చి ముందుగా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకుని ఇప్పుడు ప్యాన్లో వేసుకోవాలి. కరివేపాకు అస్సలు తడి ఉండకూడదండి. తడి ఉందంటే కారం పొడి మొత్తం ఖరాబ్ అయిపోతుంది. కాబట్టి ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్న తర్వాత మనం యూజ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత చల్లార్చుకోవాలి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా ఇందులోనే వేసి వదిలేయాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసుకున్నవి మొత్తం తీసుకొని వీటితో పాటు ఉప్పు అలాగే వెల్లుల్లి వేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవటమేనండి. చూసారా, మన టేస్టీ టేస్టీ కరివేపాకు కారం ఈజీగా రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకైనా ఉప్మాలోకైనా దోశల్లోకైనా సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీస్ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.